చేసినటువంటి మరి నా జాతి అన్నలకి, పెద్దలకి, సోదరులకి, తమ్ముళ్ళకి అందరికి కూడా శుభ వందనాలు, జై భీమ్. మరి ముఖ్యంగా మన యొక్క జాతి స్థితిగతులు, మరి మనము ఏ స్థితిలో ఉన్నామనేటువంటి ఆలోచన విధానంలో మరీ ముఖ్యంగా రాయలసీమ జోనల్లో రాయలసీమ ఐక్యవేదిక అనేటువంటిది మరి ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మొట్టమొదటి సమావేశము. మరి ఈ సమావేశము ఏదైతే ఈ సమావేశం ముఖ్య ఆలోచన ఉందో, మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ కుల ఉద్యమంగా విజయవుతుందని, భవిష్యత్తులో కార్యాచరణ కార్యరూపం దాలుస్తుందని ఆశిస్తూ, మరి ఈ యొక్క వేదిక సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి మరి రామనారాయణ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే ఈ యొక్క కార్యవర్గాన్ని, ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి ఆయనకి, ఆయన ఉన్నటువంటి వృత్తిరీత్యా లాయర్ అయినా మన కులం కోసం, కుల అస్తిత్వం కోసం, కుల ఐడెంటిటీ కోసం, కుల ఏదైతే చౌరవృత్తి కోసం కాపాడాలనేటువంటి సుదీర్ఘ లక్ష్యంతో ఆయన చేసినటువంటి సంకల్పం ఈరోజు ఇంతింతే వటుడంతే కావాలని ఆశిస్తూ, మరి అలాగే కళాకారుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యలమంద రావు గారికి, మరి మన అన్న రాష్ట్ర ఏదైతే ఏపీ ధన్వంతరి నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరి గుబ్బాల సుధాకర్ గారికి, మరి అలాగే నగర అధ్యక్షులు సహదేవ్ గారికి, మరి కోశాధికారి శివయ్య గారికి, వీటికి వచ్చినటువంటి అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలకి, నా సోదరులకి, ఇక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి వారందరికీ కూడా మరొకసారి ఉద్యమాభినందనలు తెలుపుకుంటూ, మరి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో నాయి బ్రాహ్మణ అని పిలువబడుతూ, మంగలిగా అగౌరవపడుతూ బ్రతుకుతున్నటువంటి సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించినటువంటి నాయి బ్రాహ్మణము. మరి దేనికి సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులం అంటున్నామంటే, మన పూర్వీకులు పెద్దలు సంచరిస్తూ మరి ఈ ఊరు కాకపోతే ఇంకో ఊర్లో ఉంటూ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ ఒక్క గ్రామంలో నివసించేటువంటి రైతులకు కావచ్చు, వ్యక్తులకు కావచ్చు, మరి ముఖ్యంగా ఈ భారతదేశంలో కులం అనేటువంటిది, కుల వర్గాలు అనేటువంటివి చాలా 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 కూడా ఉన్నటువంటి పరిస్థితులు. మన కత్తికి కుల వివక్షత లేదు, మంగళ కత్తికి కుల వివక్షత లేదు, చేరుకు కుల వివక్షత లేదు, సరి సమానత్వం ఉన్నటువంటిది ఏదైనా గొప్ప కులం ఉందంటే, గొప్ప జాతి ఉందంటే నాయి బ్రాహ్మణ మంగళి పిలుస్తున్నటువంటి మన కులమే. మరి ఈ కులానికి ఉన్నటువంటి 5 వృత్తులు ఏమి ఉన్నాయి? 5 వృత్తులు ఉన్నాయి. పెద్దలే ఎవరు ఇక్కడ వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు తెలుసు, మరి ముందర ఉన్నటువంటి అన్నలు కూడా తెలుసేమో అని ఆశిస్తున్నా. 5 వృత్తులు ఏంటివి ఒకసారి చెప్పండి, మీకు ఆలోచన ఉంటే చెప్పండి. 5 వృత్తులు ఏంటివి మన కులానికి? పంచభూతాలు లాంటివి 5 వృత్తులు. మొట్టమొదటిది ఈ మానవ నాగరికతని, మానవ జన్మకి కారణమైనటువంటి ఇప్పుడు గెనకాలజిస్ట్ అని పిలుస్తున్నటువంటి ఎంబీబీఎస్ చదివినటువంటి వ్యక్తి గెనకాలజిస్ట్ చేస్తున్న ఆనాడు మంగళ మంత్రసాని అనేటువంటిది నా జాతి, మన జాతి ఆడబిడ్డ మంత్రసాని వ్యవస్థ మంది మొట్టమొదటిది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పురుడు పోసింది ఒక మంగళి మంత్రసాని వైద్య శాంతారాం గారి యొక్క వాళ్ళ అవ్వను నాయనమ్మను నాకైతే తెలియదు అని చెప్పారు. ఓకే, సంతోషం. మరి రెండో వృత్తి నాటు వైద్యులుగా, నేటికి ఆర్ఎంపీలుగా అక్కడక్కడ మూర్ఛకు కావచ్చు, తెల్లబడ్డకు కావచ్చు, అనేక రుగ్మతలు ఉన్నటువంటి వారికి వైద్యం చేస్తున్నటువంటి మహత్తరమైనటువంటి వృత్తి నాటు వైద్యులుగా మన వాళ్ళు, మన జాతీయులు. మరి అలాగే వేగులుగా సిబిఐ, సిఐడి వ్యవస్థ ఇప్పుడు వచ్చాయి. రాజకీయ వ్యవస్థలో రాజుల పరిపాలనలో వేగులుగా పనిచేసినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి నాకుల వృత్తి. మరి అదే కాక ఈ మూడు వృత్తులే కాక మానవ సేవే మాధవ సేవ తరతరాల నుండి, యుగ యుగాల నుండి, వందల వేల సంవత్సరాల నుండి క్షౌర వృత్తి అనేటువంటిది మహత్తరమైనటువంటి వ్యక్తి. ఆ వృత్తి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా, తాము కరోనా వచ్చినటువంటి వ్యక్తిని తాకేకి భయపడేటువంటి పరిస్థితుల్లో కూడా పనిచేసినటువంటి మహత్తరమైనటువంటి బిడ్డ పుట్టినప్పటి నుండి గిట్టేంత వరకు పనిచేసేటువంటి క్షౌరవృత్తి అనేటువంటిది నాలుగవది. ఐదవది దేవుడు మేల్కొలుపు సేవ నుండి పౌలింప సేవ వరకు మరి ఆ యొక్క దేవస్థానాల్లో పనిచేస్తూ వందల వేల సంవత్సరం నుండి కళమ్మ తల్లిని బతికించుకుంటూ వస్తూ కళతోనే వాయిద్యంతోనే చాలా మన సంప్రదాయం అనేటువంటిది ప్రజలకు చెప్తూ శుభకారమైన చనిపోయిన, పుట్టుకైనా, పెళ్ళైనా, ఏ జరిగినా కూడా ముందుండి నడిపేవాడే కళాకారుడు. మరి 5 వృత్తులు పంచభూతాలు. ఈ 5 వృత్తుల్లో 3 వృత్తులు కనుమరుగయ్యాయి. ఉన్నటువంటి 2 కార్పొరేట్ శక్తి పేరుతో ఏదైతే వైద్య వృత్తిలో కూడా ఈ యొక్క తిరుపతిలో అయితే మనకు కనపడుతుంది, రాయలసీమలో కనపడుతుంది, కోస్తాంధ్ర ఉత్తరాంధ్రలో కనపడుతుంది. తెలంగాణకు వెళ్తే మన కుల సంఘీయులు కాదు, ఎక్కువ శాతం అదర్స్ డ్రమ్స్ అంటూ టెక్నాలజీ అంటూ మరి మన కుల వృత్తిని హైజాక్ చేస్తారు. ఉన్నటువంటి ఒక వృత్తి, మన ప్రాణాధారమైనటువంటి జీవనాధారమైనటువంటి వృత్తి క్షౌర వృత్తి. ఈ వృత్తిలోకి కార్పొరేట్ శక్తుల పేరుతో యుగ యుగాలుగా తరతరాలుగా అంటే ఊర్లో ఉండి అంటరాని వారిగా చూస్తున్నటువంటి ఈ వ్యవస్థలో ఈ కులాన్ని కూడా ఈ వృత్తిని కూడా హైజాక్ చేయాలని చూస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులు ఈ కులానికి ఆధారం, ఆదరణ, ఆధికం గండు కొట్టాలని ఇప్పుడు సోదరుడు చెప్పాడు ఇంతకుముందు. ఏదైతే బ్లాక్ మనీని వైట్ మనీగా చేసుకోవాలని కొత్త అంశం చెప్పాడు, అది నాకు కూడా కొద్దిగా ఆలోచన వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ వృత్తిలే కూడా ఇతర రాష్ట్రాల నుండి ఇతర వ్యక్తుల్ని ఓకే భారతదేశంలో ఎక్కడైనా ఎవరైనా ఏమైనా చేసుకోవచ్చని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాశారు, మన కాన్స్టిట్యూషన్లో ఉంది.
ఎవరు నడిస్తే
ఏ వృత్తి అయినా ఏదైనా చేయొచ్చు అనేటువంటిది కూడా ఉంది.
బాగుంది ప్లేస్.
కానీ
చెప్తాను.
కొన్ని ఆర్టికల్స్ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా మరొకసారి చెప్తున్నా, ఏదైతే ఆర్టికల్ 15(4) ఉందో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ప్రత్యేక చర్యలు తీసుకోవచ్చని ఆర్టికల్ 15(4) చెప్తుంది స్పష్టంగా రాజ్యాంగం ప్రకారం.
సంఘం ఏం చేస్తుంది చేయండి చెప్పండి అంటే ఇంత పనికిరాని సంఘం ఏం చేస్తుంది, ఎలా ఏమి వచ్చేస్తుంది, దీని గురించి ఎలా అనేది లేకుండా.
అలాగే ఆర్టికల్ 19(1A) 1G, article 19(6 వృత్తి స్వేచ్ఛ హక్కు ఉన్నప్పటికీ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా సహేతుకరమైన పరిమితులతో విధించవచ్చని ఆర్టికల్స్ స్పష్టంగా చెప్తున్నాయి. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ఐక్యవేదిక తరఫున మేము పదే పదే చెప్తున్నాం, కన్న తల్లి లాంటి మా కుల వృత్తిని హైజాక్ చేయాలని చూస్తే ఈ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వంలో 2024 కులగణనలో జనగణనలో కులగణన చేశామని చెప్పారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం. మరి దానిలో పరిధిలో తీసుకుంటే ఈ రాష్ట్రంలో దాదాపు 4,50,000 మంది ప్రభుత్వ గణాంకాల లెక్క కిందే మన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గణాంకాలే ప్రత్యక్షంగా వాళ్ళు చెప్తుంది. పరోక్షంగా అయితే రాష్ట్రంలో 8 లక్షల మంది మన వాళ్ళు ఉన్నారు. మరి ఈ 8 లక్షల మందిలో క్షౌరవృత్తి చేసేటువంటి వాళ్ళు 1,00,000 మంది ఉన్నారా? వివిధ కళాకారులు 1,00,000 మంది ఉండరా? ఉద్యోగస్తులు 20,000 మంది ఉండరా? మరి ఇవన్నీ మనం లెక్కేసుకోవాలి కదా. ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లేదంటే చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల దగ్గర నుండి వాళ్ళ తండ్రియో వాళ్ళ తల్లో వాళ్ళ తాతో ముత్తాతో మన క్షౌరవృత్తిదారుడు అయి ఉంటాడు కదా. మరి ఏదైతే కోల్పోతున్నటువంటి ఈ క్షౌరవృత్తిని బతికేయాల్సినటువంటి అవసరం ఈ జాతికంతా ఉంది కదా. ఈ 4 లక్షల మందికి కూడా ఉంది కదా. దీనిలో ఆడవారిని 2 లక్షల మంది చేస్తే 2 లక్షల మంది ఉన్నారు కదా. ఈ యొక్క క్షౌరవృత్తి కోసం పెద్ద ఆయన చెప్పారు యలమందరావు గారు, అందరూ ఐక్యత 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 అనేటువంటిది. ఇప్పుడు ఉదాహరణకి ఒక రాయచోట్ల అనేది తీసుకుందాం. రాయచోట్ల కార్పొరేట్ శక్తి మీద రాయచోటికి చెందినటువంటి వ్యక్తులు ఆడేదో చిన్న సంఘర్షణ జరిగింది. ఆ విధంగా జరగకూడదు, మనం కూడా చెప్తున్నాం పదే పదే. ఆడే జరిగితే ఆ వ్యక్తికి ఆడ ఆపద జరిగితే ఎంతమంది ఆడున్నటువంటి వ్యక్తులు ఆదుకున్నారో మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే కోప తాపాలను పక్కన పెట్టి ఐక్యతగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, కావాలంటే కులాలకు అతీతంగా ఏంటి చెప్తున్నానంటే మన సోదరులు మనకి మన వెనకంటి నడిచేటువంటి మన శక్తి తక్కువ కాబట్టి మనతో నడిచేటువంటి ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఇతరులు కావచ్చు, మన శ్రేయోభిలాషులు కలుపుకొని ఉవ్వెత్తున ఉద్యమం చేయగలిగితే మన హక్కు సాధించుకోగలము. ముఖ్యంగా జీవోలు అనేటువంటివి కేవలం రాతలకే పరిమితము. జీవో కాదు కావాల్సింది ప్రత్యేకమైనటువంటి కుల దూషణ, కుల రక్షణ, క్షౌరవృత్తి రక్షణ చట్టం చేసినటువంటి అవసరం ఉన్నది ఈ రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో. క్షౌరవృత్తి రక్షణ చట్టం అంటే ఈ ప్రభుత్వాలు చేస్తాయా చెప్పండి? చేస్తారా? చేస్తాయా ప్రభుత్వాలు చట్టం చేయాలంటే? చెయ్యరు. చేయరంటే మనమేం చేయాలి? ఓటు అనేటువంటిది మహత్తరమైనటువంటిది. ఓటు అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి ఆయుధం. ఓటు అనేటువంటిది దాదాపు ఒక ప్రభుత్వం 5 ఏళ్ళు పరిపాలనలో ఉండాలంటే ఆ ఓటుకి లక్ష నుండి 2 లక్షల రూపాయలు వివిధ పథకాల రూపంలో మన ఇంటికి ఇస్తున్నారంటే ఆ ఓటు విలువ ఏమిటో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఓటుతో పాటు మన కుల వృత్తిని కూడా కాపాడుకోవాల్సినటువంటి, భావి తరాలకు అందించాల్సినటువంటి అవసరం మనకున్నది. వీడు వచ్చినటువంటి కొంతమంది అయినా నేను ఒకటే చెప్తున్నా, మీ యొక్క కార్పొరేటరు, మీ యొక్క సర్పంచో, మీ యొక్క కౌన్సిలరు, మీ యొక్క ఎమ్మెల్యేనో, మీ యొక్క మున్సిపాలిటీ చైర్పర్సన్ వచ్చినప్పుడు, మన షాప్కి వచ్చినప్పుడు, అయ్యా మా వృత్తి అనేటువంటిది కోల్పోతున్నాం, మా వృత్తికి ఆధారమైనటువంటి రక్షణ చట్టం కావాలి అని mouth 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 publicity చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో 18 సంఘాలు ఉన్నాయి.
నాయి బ్రాహ్మణ సేవా సంఘం అంటారు, సంక్షేమ సంఘం అంటారు, ఇంకోటి అంటారు, మంగళ అంటారు, మంగళ మహాసభ అంటారు. కానీ మీరు ఏం సాధించారు అని నేను ప్రశ్నిస్తున్నా. ఓకే, మనం సాధించుకున్నాం ఐక్యత, కానీ అది కాదు ఇప్పుడు కావాల్సినటువంటిది. మనకు కావాల్సినటువంటి తాయిలాలు కాదు, మనకు కావాల్సినటువంటి భావి తరాలకు అందించాల్సినటువంటి క్షౌర వృత్తి అనేటువంటిది మహత్తరమైనటువంటిది. ఈ వృత్తి కోసం మా యొక్క ఏ త్యాగానికైనా యువతగా మేము సిద్ధం ఉన్నాము. మీరంతా ఐక్యత కండి, 18 సంఘాలు ఏకంగండి. అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి గారికి అడగండి. అలాగే ఇప్పుడు పెద్ద ఆయన చెప్పాడు ధన్వంతరి జయంతి గురించి. ధన్వంతరి జయంతి ఏ విధంగా విభజన చేశారో, ఈ యొక్క కుల రక్షణ చట్టం, కుల దూషణ చట్టం, వృత్తి రక్షణ చట్టం కోసం కూడా ఆ ఎత్తున ఇంకా 10 రెట్లు ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లేదంటే కార్పొరేట్ శక్తులు మీకు తెలుసో తెలియదో తిరుపతిలో వచ్చాయని అనుకుంటున్నారేమో, గ్రామీణ స్థాయిలో కూడా చొచ్చుకొస్తున్నాయి. ఎక్కడైతే 10 రూపాయల ఆధికం ఉందో, ఎక్కడైతే ఆ కుల వృత్తికి ఎక్కడైతే ఆధికం ఉందో, ఎక్కడైతే ఆ కుల వృత్తి చేయగలుగుతామో, ఎక్కడైతే అట్మాస్ఫియర్ వాళ్ళు అవలంబించుకుంటున్నారు. దీనికి ప్రత్యేకంగా ఏం చెప్తున్నారంటే ఎవరైనా ఏ వృత్తి అయినా ఏమైనా చేసుకోవచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాశారని ఆయన ముందు దోస్తున్నారు ఈ ప్రబుద్ధులు. మేము అదే చెప్తున్నాం. అనేక ఆర్టికల్స్ ఉన్నాయి, గౌరవ లాయర్ గారికి తెలిసి ఉంటుంది. ఆర్టికల్స్ ప్రకారం మేధావర్గం ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే కూలీ పనిదారులు ఉన్నారో, ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో, ఎవరైతే కార్మికులు ఉన్నారో, ఎవరైతే కర్షకులు ఉన్నారో ఏకమయ్యి మన కుల వృత్తిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైనది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకనే అన్నగారు చెప్తూనే సుధాకర్ గారికి ఒకటే చెప్పా, జిల్లాలు 8 జిల్లాలు ఫస్ట్ జోనల్ ఎంచుకుందాం, జోనల్లో ప్రారంభిద్దాం. కావాలంటే మన వాళ్ళు విసిగారిపోయారు, సంఘం ఆ సంఘం ఈ సంఘం ఆ సంఘం ఈ సంఘం అని. అదేగాక పార్టీలో పనిచేసేటువంటి సంఘాలు కొన్ని. మరి అలాగే మనకి జనా నిష్పత్తి ప్రకారం ఒక 2 ఎంపీలు అన్నా కావాలి కదా, 2 ఎంపీలు కావాలి 4 లక్షల మందికి. పోని అది వద్దు, ఒక ఎంపీ అన్నా ఉన్నాడా మన రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినటువంటి? పోని అది కూడా వద్దు. మన జనా నిష్పత్తి ప్రకారం ఈ రాష్ట్రంలో 4 లక్షల మందికి 2 ఎమ్మెల్యేలు ఉండాలి. మరి వాళ్ళన్నా ఉన్నారా మన కోసం మాట్లాడే వాళ్ళు? అది కూడా వద్దు. శాసన మండలిలో ప్రత్యేకమైనటువంటి ఎవరైతే మనలాంటి కులస్తులకి ఎమ్మెల్సీ అనేటువంటిది కేటాయించాలని చెప్పారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మీకు ఎమ్మెల్సీ చేస్తానని చెప్పారు. మన వాళ్ళు ఆశగా ఓట్లు చేశారు. ఎమ్మెల్సీ మాట అక్కడే ఉంది.
పోనీ అంతో ఇంత మార్పు అనేది ఏదో జరిగింది, అది వేరే విషయం. మరి ఈ ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు గారు కూడా యువగళం పాదయాత్రలో మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏమి ఇచ్చాం? ఒక ఎమ్మెల్సీ ఇవ్వండి, అలాగే మాకి కుల వృత్తి దూషణ రక్షణ జీవో కాదు చట్టం కావాలి అని చెప్పాం. ఇంప్లిమెంటేషన్ జరిగిందా? పోనీ మన కోసం ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మరి ఒక్కసారి చెప్తున్నా సోదరులారా, మరి మీరు అన్నగా భావించద్దండి. మనకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎస్సీలకి ఎస్టీలకి జనానిష్పత్తి అంటే వాళ్ళ లెక్కలు ఉన్నాయి. వాళ్ళకి ఎంత శాతం రిజర్వేషన్ అంత శాతం వస్తుంది. బీసీలుగా బతుకుతున్నటువంటి మనము ఈ దేశం స్వతంత్రం వచ్చిన నాటి నుండి 1931లో బ్రిటిష్ వాడు జనగణనలో కులగణన అంటే జనాభా లెక్క తీస్తే అప్పట్లో ఉన్నటువంటి రిజర్వేషన్ మండల్ కమిషన్ వేస్తే ఆ మండల్ కమిషన్ ద్వారా మన రిజర్వేషన్ ఉద్యోగాలు 27%, విద్యలో 27%, రాజకీయాల్లో 24 లేదంటే 34% వస్తుంది. మరి బీసీలుగా బతుకుతున్నటువంటి మనకి ఈ దేశంలో మరి దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే, నేను పదే పదే చెప్తున్నా ప్రతి ఒక్క మీటింగ్లో, కులగణనలో జనగణన లేదు బీసీలకి. మరి ముఖ్యంగా జంతువులకుంది, ఆవులకుంది, పందులకుంది, పక్షులకుంది లెక్క. బీసీలుగా బతుకుతున్నటువంటి బీసీలో నాయి బ్రాహ్మణ మంగళ పిలిపిస్తున్నటువంటి మనకి ఇంతవరకు లెక్కలేదు. అంటే బీసీ సోదరులకు అందరూ కూడా లెక్కలేదు. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మేము పదే పదే బీసీలు కలుపుకొని, ఎస్సీ ఎస్టీలను కలుపుకొని, మైనార్టీలు కలుపుకొని తెలంగాణలో ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం తర్వాత అంత పెద్ద ఉద్యమం బీసీ జనగణనలో కులగణన తేల్చిపాటురా ఏదో చూస్తున్నాం రేవంత్ రెడ్డి అని మన వాళ్ళు అడుగుతున్నారు. ఏ తెలుసుకుందాం రా, మా శాతం ఎంతో పాదగండి, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగంలో మీ శాతం ఉన్న 3% రెడ్లకు, 4% కమ్మలు తెచ్చుకోకండి అంటున్నారు. మన రాష్ట్రానికి వస్తే మన దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే మనం అడగలేకపోతున్నాం. ఇది కూడా ఒకసారి అర్థం చేసుకోండి. మన జాతి రక్షణ చట్టంతో పాటు బీసీల్లో కులగణన చేయాల్సినటువంటి అవసరం. అప్పుడు కులగణన చేస్తే ఏమవుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మన జనాలు నిష్పత్తి ఎంతమంది ఉంటే అంత ఇచ్చేయాలి. ఆ గవర్నమెంట్ ఇచ్చేయాలి, రిజర్వేషన్ శాతం ఇచ్చేయాలి. అప్పుడు మన వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అభివృద్ధి చెందే అవసరం అవుతుంది, ఆవశ్యకత అవసరం అవుతుంది. దాంతోపాటు ఇది బీసీలు ఎవరైనా కానీ పిలిస్తే సోదరులకు మరొకసారి చెప్తున్నా, ఇది మీకు మనకు అవసరం లేదు, కానీ అవసరమైనటువంటి సబ్జెక్టు. మనం ఎంతమందో మనకు అంత వాటా రావాలా వద్దా?
మనం ఎంతమందో అంతమంది అంత వాటా రావాలా వద్దా? రావాలా వద్దా చెప్పండి? విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మన కుల వృత్తిని కాపాడుకుంటూనే మమేకమై మన బీసీ సోదరులతో పాటు ఉద్యమం చేయాలి. అలాగే వాళ్ళను కూడా మన ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలి. ఎలాంటి మహాపురుషులు ఉన్నారు చూడండి ఒకసారి. ఇక్కడ ధన్వంతరి మన కుల మూల గురువు ధన్వంతరి భగవానుడు, ఉపాలి మన కులస్తుడు బుద్ధుడి శిష్యుడు, మరి సవిత మహర్షి సప్త ఋషుల్లో సవిత మహర్షి ఒకడు మన కుల దైవం. మరి అలాగే ఈడ మహానందుడు, మహానందుడు అంటే అశోకుడి వాళ్ళ తాత మహానందుడు మన కులస్తుడు, ఆ చరిత్ర. మరి ఈడ పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు మహాపురుషుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ మన యొక్క త్యాగానికి ఈరోజు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మన రిజర్వేషన్ వస్తుందంటే ఆయన పుణ్యానికి. మరి పెరియార్ రామస్వామి గారు ద్రవిడ సంస్కృతిని, ద్రవిడ భాషని కాపాడాలని చేసినట్టు మహత్తరమైనటువంటి ఉద్యమకారుడు. కర్పూరి ఠాకూర్ ఈ దేశంలో రాష్ట్రీయ స్థాయిలో బీసీ కమిషన్ తెచ్చినటువంటి మొగోడు ఎవరన్నాడంటే కర్పూరి ఠాకూర్. అలాగే మన కుల పురుషుడు, మరి అందరూ చెప్తారు, నేను కూడా అదే భావిస్తున్నా, కరుణానిధి గారు. మరి ఈ మహాపురుషులు స్మరించుకుంటూ వీళ్ళ యొక్క త్యాగానికి ఫలితం విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మన జన నిష్పత్తి కోసం పోరాడుతూ మన కుల రక్షణ, కుల దూషణ చట్టం కోసం, వృత్తి రక్షణ చట్టం కోసం పోరాడాల్సిందిగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి మరి మీకు అందరూ కూడా ఒకవేళ బోరు కొట్టింటే క్షమించాలని తెలియజేసుకుంటూ సవినయంగా జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై మాన్య కాన్షీరామ్, జై కర్పూరి ఠాకూర్.